ఈరోజు లంచ్ ఇది. ఇది సోనా మసూరి అన్పాలిష్ రైస్. చూడండి ఎలా ఉంటుందో. ఇది హెల్త్కి చాలా మంచిది, వైట్ రైస్ కన్నా బెటర్ అనమాట ఇది. బాయిల్డ్ ఎగ్, బీట్రూట్ ఫ్రై, మునక్కాయ ఫ్రై, మునగాకు ఫ్రై చాలా మంచిది ఇది ఆరోగ్యానికి, అన్నీ మంచివే. సో టేస్టీ ఫుడ్ తినాలి, at the same time healthy food తినాలి. దీంతోపాటు పప్పు కూర. కొద్దిమంది మిర్చి, కరివేపాకు అవన్నీ తినకుండా పడేస్తూ ఉంటారు, అవన్నీ తినాలి. ఇది కూడా ఇలా తినకండి, నమ్మలాలి ఇది బాగా. మునక్కాయని బాగుంది, ఎంజాయ్ చేయండి ఇలా.